శత్రువు చేతుల్లో మోసపోకండి ఒకవేళ నువ్వు వ్యతిరేక ఫలాలను ఆలోచించి అన్ని పరిస్థితులు వ్యతిరేకంగా మారిపోయినాయి మారిపోయినాయి ఇంకా అంతే అవుతాయని నువ్వు ఆలోచించుకొని కూర్చుంటే దేవుడు ఏమంటాడో తెలుసా నువ్వు అనుకూల ఫలాలు అనుకున్నా ఒకటే డైలాగ్ నువ్వు వ్యతిరేక ఫలాలు అనుకున్నా ఒకటే డైలాగ్ నీవు విశ్వసించిన ప్రకారం నీకు అగును గా అంటాడు ఇప్పుడు చెప్పండి రోగాలు కలిగిన వాళ్ళు చెప్పండి ఇంకా అభివృద్ధి చెందిద్దా తగ్గిద్దా అభివృద్ధి చెందిద్దా పెట్లో పెడతారా లేకపోతే లైన్లోకి వస్తావా తగ్గిద్దా తగ్గదా చెప్పు తగ్గిద్ది అన్నవాళ్ళు డౌట్ లేదుగా తగ్గిద్ది అంతే తగ్గిద్ది అంతే మరి డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడు లేకపోతే డాక్టర్ ఏమంటారు రిపోర్ట్ ఇచ్చాడు నీకు తగ్గదని చెప్పేశాడు అనుకో ఇప్పుడు దాన్నేమో నమ్ముతావు క్యాన్సరే అనుకో ఏం చెబుతావు క్యాన్సర్ అంటే ఇంకా క్యాన్సిలే క్యాన్సర్ అయినా కూడా ఆయన స్వస్థపరుస్తాడు స్వస్థపరుస్తాడు తగ్గిద్దే ఎలా ఎలా అయినా చేస్తాడు ఆయన నీకు ఎందుకు ఆయన చేస్తాడు ఆయన నువ్వు పలుకుతా ఉన్నావు అనుకో అప్పుడు సైడ్ డైలాగ్ ఏంటో తెలుసా నీవు విశ్వసించిన ప్రకారమే నీకు కాగా ఇక అంటాడు అట్ట కాకుండా తగ్గదు ఏందో శరీరంలో వస్తుంది ఏందో తేడాగానే ఉంది ఏందో బాగానే ఫోర్త్ స్టేజ్ అంట ఫోర్త్ స్టేజ్ అంటే గ్యారెంటీ లేదంట కష్టమేనంట అన్నా అనుకో అప్పుడు ఏ డైలాగ్ ఏంది నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అగును కాకంటే పెందలాడి పెట్టికి సిద్ధమవు మరి మనం పెట్టే కదా పెట్టేది అందుకని అన్యులైతేనే పెందలాడి పాడికి సిద్ధమవు అని చీచే పాడలేదు గీడలేదు నేను బ్రతుకుతాను నేను బ్రతుకుతా నేనైతే చావను సజీవుడనై నా దేవుని క్రియలను వివరించదను నీవు విశ్వసించిన ప్రకారమే నీకు గునుగా అది మీ అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నా నీవు విశ్వాసాన్ని అమర్చుకునే విషయంలో మెళకువగా ఉండు జాగ్రత్త కలిగి ఉండు అది దేవునికి సంబంధించిందైనా దేవుని బట్టి దేవుని వైపు చూసి నువ్వు విశ్వాసాన్ని అమర్చుకో ఒకటి మూడు ఇందాక ఫస్ట్ది వివరించా విశ్వాసాన్ని అమర్చుకునుట ఎవరిని బట్టి దేవుని బట్టి మన పరుస్కి వెళ్ళి చూడొద్దు అన్నాడు సాల్మోన్ అన్న మొన్న మాట్లాడతా నీ పరిస్థికి వెళ్ళి చూడొద్దు మన పరుసు నిల్ ఏసైకి వెళ్ళి చూడు ఏసై పరుసు ఫుల్ అన్నాడు నీ పరుస్కి వెళ్ళి చూస్తే ఏముంటుంది నీ డబ్బులు ఉండవు పాడు ఉంటే ప్రామిసారి నోట్లు ఉంటాయో దేవుని స్తోత్రం ఆయనకి వెళ్ళి ఆయన శ్రీమంతుడో ఏదో ఒక రూపేణా నీకు సాయం చేయగల సమర్థుడు ఆయన ఆయనకెళ్ళి కదా నిశత్రువు బలవంతుడా అంతకంటే బలవంతుడు ఆయన ఆయన వైపు చూసి విశ్వాసాన్ని అమర్చుకో రే వాడు ఎన్ని మంత్ర ప్రయోగాలు చేసినా ఎంతమందిని పిలుసుకొచ్చి చేతబళ్ళు చేపించినా ఒక వెంట్రు కూడా కదిలించలేడరా ఎందుకంటే నా దేవుడు వాటన్నిటికంటే బలవంతుడు వాడు డైరెక్ట్ గా కూర్చోబెట్టి చేసినా సరే నన్ను గదిలించలేడు రా వాడు నేను సజీవుడైన వాని పాదములు పట్టుకొని ఉన్నా ఆయన నా చెయ్యి పట్టుకొని ఉన్నాడు ఆయన చేతుల నుండి ఎవ్వడు నన్ను అపహరింపడు అపహరింపడు నా గొర్రెల కొరకు నేను ప్రాణము పెట్టుదును నా తండ్రి చేతుల నుండి వాటిని ఎవ్వడు అపహరింపడని నా ఏసై చెప్పాడు రా ఆయన సెలవు లేకుండా నన్ను ముట్టే దమ్మి ఉడుకుంది ఏ దయ్యానికి ఉంది ఏ ఉంది ఏ మంత్ర ప్రయోగానికి ఉంది దేనికి లేదో కొంతమంది అట్ట కాదు అదేందో కొంచెం పారతనట్టే ఉంది నా మీద కొంచెం ఏదో ఇంటో కొంచెం మార్పులు కలుగుతున్నాయి కాస్త ఏదో తేడా జరుగుతూనే ఉంది అనుకున్నాం అనుకో ఇంకా పెద్ద పెద్ద అవుతాయి ఎందుకంటే చెప్పాడుగా నీ విశ్వసించిన ప్రకారమే నీకు మూడును గాక ఆ దెయ్యాలు నీ మీద పనిచేయను గాక ఆ మంత్రాలు నీ మీద పని చేయను ఎందుకంటే నమ్ముతున్నావుగా మంత్రాలు గొప్పయా దేవుడు గొప్పవాడా నీ చెయ్యి ఎవరు పట్టుకున్నారని వాగ్దానం చేశాడు మరి ఆయన నీ ఆయన చేతిలో ఉన్న నిన్ను అన అనచగలిగేవేవి వేవి శత్రు బలం మీద నీకు అధికారం ఇచ్చాను నీ కాళ్ళ కింద ఉన్నాయని ఆయన చెబితే నువ్వు అది నమ్మకుండా మంత్రాలు గెట్టి అని నమ్మితే ఈ భారక మరి ఇంకేం భారత నీ మీద నువ్వేది విశ్వసిస్తున్నావు నీ విశ్వాసాన్ని ఎటువైపు అమర్చుకుంటున్నావు శత్రువైపా దేవుని వైపా నువ్వే నిర్ణయించుకో ఇంకా ఇంత వైనంగా చెప్పినా అర్థం కాకపోతే మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీపించుకో ఇంకా తప్పక చేయగలిగింది ఏమీ లేదు దేవునికి స్తోత్రం పెద్దగా చెప్పండి హలో లూయా ఓకేనా అర్థమైందా క్లియర్గా